కంప్లీట్ చేసుకున్నాం. వాటికి సంబంధించి రివిజన్ టెస్ట్ కూడా కండక్ట్ చేసుకున్నాము. అదేవిధంగా మెగా టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాము. సో వాటికి సంబంధించి గత శనివారం మీకు భాగవతం చాప్టర్ మీద మీకు ఒక 150 మార్క్స్తో ఒక టెస్ట్ అనేది కండక్ట్ చేసామండి. సో దానికి సంబంధించిన కీ క్లాస్ అనేది ఈరోజు చెప్తాను. సో ఈ భాగవతం టెస్ట్ అనేది కేవలం ఏపీపీఎస్సీ ఎండోమెంట్ ఆస్పిరెంట్స్కే కాదండి, అప్కమింగ్ టీఎస్పీఎస్సీ ఆస్పిరెంట్స్కి ఎండోమెంట్ జాబ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో వాటికి కూడా ఉపయోగపడుతుంది. సో ఎవరైనా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు, ఏపీపీఎస్సీ కానీ టీఎస్పీఎస్సీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ ప్లేలిస్ట్లో ఎండోమెంట్ క్లాసెస్ ఉన్నాయండి, చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాతో పాటు కలిసి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఛానల్ బయోలో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాము. మీరు క్లాసెస్ రెగ్యులర్గా ఉన్నట్లయితే ఫ్రీగా పీడిఎఫ్స్ కూడా మీకు షేర్ చేస్తామండి. సో ఇక్కడ ఇకపోతే రిమైనింగ్ మన ఛానల్ రెగ్యులర్గా చూసే ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, సో మీరు అందరూ కూడా లైవ్కి వచ్చిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి అండి. ఓకేనా? ఇక ఫస్ట్ క్వశ్చన్, భాగవత పురాణాన్ని నైమిశారణ్యంలో ఎవరు ప్రవచించారు? దీనికి ఆన్సర్ సి, సౌతి. దీనికి ఉగ్రశ్రవ అని కూడా అంటారండి. First one C. 2, Parikshit రాజు మరణానికి కారణమైన శాపం ఎవరిదంటే శృంగి మహర్షి అండి. ఆప్షన్ బి. సెకండ్ వన్కి బి. 3, భాగవతుని పురాణంలో శ్రీకృష్ణుని జననం ఏ వంశానికి చెందినది? ఇతను యదువంశం అండి. Third option C. Fourth one, Devahuti ఎవరి భార్య? కార్దమ ప్రజాపతి రాజు యొక్క భార్య అండి. ఫోర్త్ వన్కి బి. ఫిఫ్త్ వన్, కపిల అవతారం ఎవరి కోసం తత్వోపదేశం చేసింది? సో ఫిఫ్త్ వన్కి ఆన్సర్ మనకి తన తల్లి అని దేవాహుతికి సాంఖ్యశాస్త్రాన్ని బోధించాడండి. Fifth one A. Sixth one, ప్రహ్లాదుని తండ్రి ఎవరు? హిరణ్యకశిపుడు. Sixth one B. Seventh one, మహాబలికి గురువు ఎవరంటే శుక్రాచార్యుడు. Important bit. Seventh one B. Eighth one, ధ్రువుడు తపస్సు చేసిన వనం మధువనము. Eighth one B. Ninth one, Narayana అనే నామస్మరణతో మోక్షం పొందినవాడు ఎవరంటే అజామిలుడు. సో అజామిలుడు ఎంత పాపాత్ముడైనా సరే చివరి క్షణంలో తన కొడుకుని స్మరించడం వల్ల ఆ నారాయణుడే అతన్ని నరలోకం నుండి తప్పించాడండి. Ninth one B. 10వ క్వశ్చన్, గజేంద్ర మోక్షం ఏ స్కందంలో ఉంది? 8వ స్కందం, 10 సి. 11, నారదుడు ఎవరంటే బ్రహ్మ మానసపుత్రుడు. 11 ఏ. 12, తాటకి దేనిలో పాత్ర అంటే రామాయణంలో పాత్ర అండి, Tataka. 12th one C. 13th one, శ్రీకృష్ణుడు లేదా బాలకృష్ణ లీలలో ఉన్న గ్రంథం స్కందము 10వ స్కందము, 13 బి. 14, రుక్మిణి ఎవరి కుమార్తె? భీష్ముకుడు. 14 ఏ.
15, ఏడవ స్కందంలో ప్రహ్లాదుడు ఏ సిద్ధాంతం స్పష్టంగా చేస్తుందంటే భక్తి సిద్ధాంతము, 15B. 16, అంబరీషుడు ఎవరి భక్తుడు? విష్ణు భక్తుడు అండి, important bit, 16C. 17th one, Durvasa శాపఘట్టం ఎవరి వల్ల అంటే అంబరీషుడు, 17th one B. శ్రీకృష్ణుని మేనమామ ఎవరంటే కంసుడు, 18B. 19, శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రమైన స్నేహితుడు ఏమంటే ఉద్ధవుడు, 19B. 20వ క్వశ్చన్, ఉద్ధవ గీత ఏ స్కందము? 11వ స్కందము, 20B. 21, ధ్రువునికి ఉపదేశం ఇచ్చింది ఎవరు? నారదుడు, 21B. 22, వేణుని ఎవరి కుమారుడు? పృథు. సార్ లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, 11 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. సో లైక్ చేయండి, లైక్ చేసి మీరు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. 13th one, Prithu ఎవరి అవతారము? శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం అండి, 23B. 24, నవయోగేంద్రులు ఎవరి కుమారులు అంటే ఋషభదేవుని కుమారులు. 25th one, ఋషభదేవుని భార్య ఎవరు అంటే జయంతి. 26, 25th C అండి. 26th question, భరత చరిత్ర ఎవరు అంటే ఏ స్కందంలో ఉందంటే 5వ స్కందము, 26B. 27, భరతుడికే మరొక పేరు జడభరతుడు, 27A. 28, అజిమల పతనం దేనికి కారణం అంటే వ్యభిచారం కారణం, 28C. 29, వృత్తాసురుని సంహరించిన వారు ఎవరంటే ఇంద్రుడు, 29C. 30, వృత్రాసురుడు ఎవరి భక్తుడు అంటే శ్రీ విష్ణు భక్తుడు. సో శ్రీ విష్ణుడికి సంబంధించి 30C. 31, చిత్రకేతునికి శాపం ఇచ్చింది ఎవరంటే పార్వతి, 31C. Kaushik గారు హాయ్ అండి, ఎక్కడి నుండి చూస్తున్నారు? థామస్ పాల్ గారు మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. 32, చిత్రకేతుని యొక్క జన్మ ఎవరంటే జన్మ కారణం వృత్తాసురుడు, 32B. 33, గజేంద్రుడు మరొక పేరు ఏనుగు, ఏనుగు. ఓకే, సో ఇంకా లైక్ చేయాలండి, లైక్ చేసిన వాళ్ళు లైక్ చేయండి.
బ్రో, ఇది APPSC endowment సంబంధించి అండి. సో థామస్ పాల్ గారు, క్రిస్మస్ అనేది మనకి శ్రీక్రీస్తు, సారీ, యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని జరుపుకునే, సోదరిమణులు జరుపుకునే అత్యంత ప్రముఖమైన పండుగ అండి. ఇది ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 25న సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సో మనకి యేసుక్రీస్తు బెత్లహం అనే పట్టణంలో జన్మించాడండి. సో ఆయన తల్లి వచ్చేసరికి మరియా, తండ్రి వచ్చేసరికి జోసెఫ్. సో మరియా మరియు జోసెఫ్ యొక్క సంతానమే యేసుక్రీస్తు. ఇది బెత్లహంలో జరుపుకుంటున్నారు. సో మనకి యేసుక్రీస్తు అనేది ఒక పశుగ్రాసశాలలో జన్మించారండి. సో దాన్నే మాంజర్ అని కూడా అంటారు. సో దేవదూతలు గొర్రె కాపర్లకు ఈ శుభవార్తను తెలిపారు. అంటే యేసుక్రీస్తు జన్మించారని చెప్పి దేవదూతలు గొర్రె కాపర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలియజేశారు. సో అదేవిధంగా అతను యేసుక్రీస్తు జన్మించినందుకు గాను తూర్పు దేశాల నుండి వచ్చిన కొంతమంది వ్యక్తులు, అంటే మూడు జ్ఞానులు, త్రీ వైజ్ మెన్ అంటారు. అంటే తూర్పు ఈస్ట్ కంట్రీస్ ఏదైతే ఉంటాయో ఆ కంట్రీస్ నుండి వచ్చిన పర్సన్స్ ఎవరైతే ఉంటారో, సో అక్కడ వాళ్ళని త్రీ వైజ్ మెన్ అంటారు. వారు బంగారము, లోబనము, మైరా అనే ఒక బహుమతిని తీసుకొని వచ్చారు. ఎందుకు తీసుకొచ్చారంటే క్రైస్తవ ప్రకారం, మతం ప్రకారం, సో వాళ్ళకి అవసరమైనటువంటి ఒక ప్రముఖమైన వ్యక్తి జన్మించాడు కాబట్టి, సో అతను పుట్టిన సందర్భంగా వాళ్ళు తీసుకొని వచ్చారండి. సో యేసుక్రీస్తుని క్రైస్తవులు ఎలా భావిస్తారంటే సేవియర్గా భావిస్తారు, అంటే రక్షకుడుగా భావిస్తూ ఉంటారండి. అదేవిధంగా దేవుని కుమారుడుగా కూడా నమ్ముతారు. సో ఎవరైనా సరే భారతదేశంలో అన్ని మతాలు సర్వసమానము, అందరూ కూడా సోదరి సోదరిమణులాగానే మెలుగుతారు. సో ఈరోజు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కానీ ఇంకా మిగిలిన ఎవరైతే మన భారతదేశంలో క్రిస్మస్ పండుగ సెలబ్రేట్ చేసుకుంటారో అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు. ఆ లోకరక్షకుడు మిమ్మల్ని రక్షిస్తారని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నానండి. ఓకేనా థామస్ పాల్ గారు? ఓకేనా అండి థామస్ పాల్ గారు? హేమ గారు, గుడ్ మార్నింగ్ అండి. ఓకే, మన క్వశ్చన్స్లోకి వెళ్దామండి. కీ చెప్తాను. సో లైవ్ చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. థామస్ పాల్ గారు, మీరు అడిగినట్టు చెప్పాను. ఓకే, గజేంద్రుడు వరకు అయింది. 33 అండి గజేంద్రుడు. 34th విష్ణువు యొక్క వాహనం ఏంటంటే గరుడ వాహనము, 34A. 35th question, Hiranyakashipu సంహారం ఎక్కడ జరిగిందంటే ద్వారబంధం వద్ద, 35D. 36th question, Prahlada మహర్షి యొక్క గురువులు ఎవరంటే శాండా అమార్కులు, ఇంపార్టెంట్ బిట్, 36B. 37 బలికి వరం ఇచ్చింది ఎవరంటే శ్రీ మహావిష్ణువు, 37C.
38 మహాజనులు అనగా ఎంతమంది అంటే 10 మంది, 38B. 39 శ్రీకృష్ణుడి యొక్క స్నేహితులు సుదామ, 39C. 40th question, సుదాముడు ఎక్కడ ఉండేవాడు అంటే సాందీపని ఆశ్రమం దగ్గర, 40A. 41 నరకాసురుడు ప్రజ్యోతిష్య, 41B. 42 నరకాసురుడికే మరొక పేరు భౌమాసురుడు, 42B. 43 Shishupala సంహారం ఎవరు చేశారంటే శ్రీకృష్ణుడు. 100 తప్పులు చేసిన తర్వాత తన ఆయుధంతో శ్రీకృష్ణుడు సంహరించాడండి, 43C. 44 శిశుపాలుడు పూర్వ జన్మలో ఎవరు అంటే జయుడు, ద్వాపర అండి, ద్వాపర జన్మ, 44B. 45 ఉద్ధవుడికి జ్ఞానోపదేశం చేస్తుంది ఎవరంటే, అంటే తన మిత్రుడికి జ్ఞానోపదేశం చేస్తుంది ఎవరంటే శ్రీకృష్ణుడు అండి, 45B. 46 సో భాగవతంలో అత్యంత తాత్విక స్కందం అండి, 11వ స్కందము, 46C. 47 Parikshit తల్లి ఎవరంటే ఉత్తర, 47B. 48 Parikshit యొక్క తాత ఎవరంటే, సో అర్జునుడి యొక్క తాత ఎవరంటే పరీక్షిత్ అండి, 48C. 49 శుకమహర్షి, సారీ పరీక్షిత్ తాత అర్జునుడు అండి. శుకమహర్షి ఎవరి కుమారుడు? వ్యాస మహర్షి కుమారుడు అండి, 49B. 50 భాగవతాన్ని వినిపించిన వాడు శుకుడు. సో 51 అండి, 51 నుండి 100 వరకు ఇవన్నీ కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ అండి, చూద్దాము. 51 క్వశ్చన్, ఒక్క నిమిషం. భాగవత పురాణంలో ఎన్ని స్కందాలు ఉన్నాయండి? 12 స్కందాలు ఉన్నాయి, 51B. So 52 మొదటి స్కందం ప్రధానంగా ఏ అంశాన్ని వివరిస్తుందంటే భక్తి మహిమ, 52B. 53 సృష్టి తత్వాలను విపులంగా ఏ స్కందంలో వివరించారంటే మూడో స్కందము, 53 ఆప్షన్ బి. 54 కపిల తత్వం ఏ స్కందంలో ఉంది? మూడవ స్కందము, 54th B అండి. 55th question, ప్రహ్లాదుని చరిత్ర ఏ స్కందంలో ఉంది? ప్రహ్లాదుని చరిత్ర ఏ స్కందంలో ఉంది? 55 ఏడవ స్కందము బి. 56 వామన అవతారం ఏ స్కందంలో ఉంది? ఎనిమిదవ అవతారం అండి, 56C. Srikrishna లీలలు ఏ స్కందంలో ఉంది? 10వ స్కందం, 57B. 58 కలియుగ లక్షణాలు అనగానే లాస్ట్ స్కందం అండి, 12th Skanda, 58C. 59 సృష్టి రహస్యాలు తెలుపుతున్న స్కందము రెండవ స్కందము, 59B. 60th question, Kapila Devahuti యొక్క సంభాషణ ఎక్కడ జరిగిందంటే, ఏ స్కందంలో జరిగిందంటే 60th B.
అంటే మూడవ స్కందంలో ప్రధాన సంభాషణ ఎక్కడ జరిగిందంటే కపిల దేవాహతి. 61, నాలుగవ స్కందంలో ఎక్కువగా ఎవరి వంశ చరిత్ర ఉంది? 61, దక్ష వంశము. 61C అండి. 62, లోకాల వివరణ ఏ స్కందంలో ఉంది? ఐదవ స్కందము. 62B, జంబూద్వీపం గురించి ప్రస్తావించిన స్కందము ఐదవ స్కందము. 63B, భక్తి మహిమ గురించి తెలుపుతున్న స్కందము ఆరవ స్కందము. 64th B. 65th question, Ajamala ఉపాఖ్యానం ఏ స్కందంలో ఉంది? 65వ క్వశ్చన్, 65వ క్వశ్చన్ కండి. సో దీనికి బి అండి, ఆరవ స్కందము. ఏడవ స్కందం కేంద్ర బిందువు ఎవరు? ప్రహ్లాదుడు. 66B. 67, ఎనిమిదవ స్కందం ప్రధాన ఉద్దేశం, ప్రధాన అంశం ఏమంటే సముద్ర మదనము. 67A. 68, సముద్ర మదనం ఎవరి నాయకత్వంలో జరిగింది? 68 ఇంద్రుడు. 68 ఇంద్రుడు సి. 69, తొమ్మిదవ స్కందం ప్రధానంగా దేనిపై ఉంది? ప్రధానంగా దేనిపై ఉంది? రాజవంశాలు, బి. సో రామాయణం సంబంధించి వంశకథలు ఏ స్కందంలో ఉన్నాయి? 70th question B, తొమ్మిదవ స్కందము. ఐదవ స్కందం ప్రధాన ఆకర్షణ ఏమిటి? 71, శ్రీకృష్ణుడి యొక్క లీలలు. 71C. 72, రాసలీలల వర్ణన ఏ స్కందంలో ఉంది? 10వ స్కందము. 73 అంటే 72కి సి అండి. 73, 11వ స్కందాన్ని ఏ పేరుతో కూడా పిలుస్తారు? ఉద్ధవ గీత. 73C. శ్రీకృష్ణుడు ఉద్ధవునికి ఉపదేశం చేసినది ఏ స్కందము? 74th question. 74th C అండి, 11th స్కందము. అదేవిధంగా 75th C కలియుగ లక్షణాలు. 76th C 12వ స్కందము. 77 భవిష్య వంశాలండి, సి. 78 డి ప్రళయము. 78 భాగవతంలో ప్రళయం డి, 12వ స్కందము. 19, స్కందాల సంఖ్యను నిర్ణయించిన మహర్షి ఎవరు? వ్యాస మహర్షుడు అండి, బి. 80th question, భాగవతంలో అత్యంత దీర్ఘమైన స్కందము 10వ స్కందము. సో ఇవి 80 క్వశ్చన్స్కి ఆన్సర్స్ అండి.
So 81th question, 81st question, భక్తి జ్ఞాన వైరాగ్యాల సమన్వయంలో ఉద్ధవ గీతలో అత్యంత స్పష్టంగా ఉంటుంది ఏ స్కందం అంటే 11వ స్కందం, 81D. 82 శుకమహర్షి పరీక్షితుకు భాగవతాన్ని స్కందాలుగా ఉపదేశించాడండి, 82C Parikshita రాజు. 83rd question, సర్గ ప్రతిసర్గ ఎక్కడ విపులంగా ఉంటుందంటే రెండో స్కందంలో, 83B. Daksha యజ్ఞ విధ్వంసం ఏ స్కందంలో పేర్కొన్నారంటే 4వ స్కందము, 84B. రిషభదేవుని యొక్క వైరాగ్య తత్వబోధన ప్రధానంగా ఏ స్కందంలో ఉంది? 5వ స్కందము, 85B. 86th రాజర్షులు సూర్యచంద్ర వంశ యొక్క చరిత్ర ఏ స్కందం అంటే 9వ స్కందము, 86B. 87 యదువంశ పరిచయం అనేది ఏ స్కందానికి పీఠిక, 10వ స్కందానికి పీఠిక అంటే 9వ స్కందం అండి, 87B. 88th question, భగవద్భక్తుడికి కర్మరాహిత ముక్తి సిద్ధాంతాన్ని ఏ స్కందంలో తెలిపారంటే 11వ స్కందము, 88C. 89 కృష్ణావతారానికి తాత్విక వంశపరమైన నేపథ్యం 9వ స్కందం. సో మనకు 9వ స్కందంలో వంశీయుల చరిత్ర అనేది ఉంటుందండి, 89B. 90 10వ స్కందానికి ముందుగా వంశావళి వివరణ, ఆప్షన్ సి 9th Skanda. 91 భూతల లోకాల విస్తృత వర్ణన ఏ స్కందంలో ఉందంటే 5వ స్కందము, 91C. 92 భాగవత స్కందాల తాత్విక క్రమము, తత్వము, భక్తి, మోక్షము, 92C. 93 కలియుగ అనగానే మనకి 12వ స్కందం అండి, 93C. 94th ప్రహ్లాదుడి ద్వారా నవవిధ భక్తి బోధన ఏ స్కందం అంటే 7వ స్కందము, 94B. 95 ధర్మక్షీణత కలియుగ లక్షణాలు, కలియుగ అనగానే చెప్పానుగా 12వ స్కందం, 95D. 96 సుఖభాషణ అత్యంత తాత్వికంగా మారుతుంది 11వ స్కందంలో, 96C. భాగవతం అంతిమ సిద్ధాంతం, భాగవతం అనగా భక్తి అనేది మనకి మెయిన్, భక్తికి పరాకాష్ట, 97C. 98 Uddhava గీతి ప్రధానాంశం ఉపదేశాత్మక తత్వం అండి, 98C. శ్రీకృష్ణుడు ఉద్ధవుడికి ఉపదేశం అనేది ఇస్తాడు. 99 భాగవత పురాణాల ముగింపు సృష్టి కలియుగ భవితవ్యము, 99C. So 100 repeated question అంటే భాగవత పురాణాన్ని ప్రతిపాదించే ప్రధాన మార్గం, 100వ క్వశ్చన్ భక్తి మార్గము. ఇక 101C Gomati, 102B Yamuna, 103A Arabia సముద్రం, 104B యదురాజ్యము, 105C 9వ స్కందము, 106B శౌనకాది ఋషులు, 107B Yamuna, 108B Brajabhumi, 109C Vishwakarma, 110A నరనారాయణులు, 111 C తపోలోకము, 112 అంటే 112 బి ఐదవ స్కందము, 113 బి ఏడు పాతాళ లోకాలు, 114 బి ఐదవ స్కందము, 115 ఏ అమరావతి, 116 సి శివుడు, 117 బి యముడు, 118 ఏ రెండవ స్కందము, 119 సి ఏడు పైలోకాలు, 120 బి పరీక్షితు, 121 సి జంబుద్వీపము, 122 సి మేరు పర్వతం, 123 సి త్రిలోక నిర్మాణము, 124 ఏ మేరు చుట్టూ, 125 బి విష్ణు పాదాల నుంచి, 126 డి భువర్ల లోకము, 127 డి సప్త ఋషులు, 128 బి బ్రహ్మకుమారులు, 129 సి సనకాదులు, 130 బి బ్రహ్మలోకము, 131 బి సూతల, 132 బి సూతల, 133 సి పాతాళలోకము, 134 డి పాతాళము, 135 డి స్వర్గానికి దిగువ, 136 సి ఐదవ స్కందము, 137 డి యముడు, 138 ఏ రెండవ స్కందము, 139 సి వైకుంఠము, 140 సి శివుడు, 141 సి శుకుడు, 142 బి భక్తి బోధ కోసము, 143 సి ఇంద్రుడు, 144 ఏ కర్మ సిద్ధాంతము, 145 సి భక్తి సాధన, 146 బి కర్మఫల భూమి, 147 బి యముడు, 148 సి వైకుంఠము, 149 సి వైరాగ్యము, 150 సి భగవద్భక్తి యొక్క వికాసము. సో అందరూ సాధారణంగా ఈ భాగవతం సంబంధించిన క్వశ్చన్స్లో ఎక్కువ మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ప్రధాన కారణం ఏంటంటే రామాయణం, మహాభారతం అనేది మనం చిన్నప్పటి నుండి చదువుతూనే ఉన్నాము, ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది కాబట్టి అందులో మంచి మార్క్స్ అనేది గెయిన్ చేస్తారు. కానీ భాగవతం అనేది మనం చాలా తక్కువ అందులో స్కందం అనేది చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది. ఏ స్కందంలో ఏ చరిత్ర వచ్చింది, ఏ రాజులు ఉన్నారు, ఎవరు ఏం చెప్పారు అనేది కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. అందులో కూడా స్కందాల్లో లోకాల వివరాలు ఉంటుంది. మనకి 7 మేరు పర్వతాల గురించి లేదా 7 లోకాల గురించి ఇలా కొన్ని అంశాలు అనేది ఉంటాయండి. సో భాగవతం అనేది మనకి మ్యాక్సిమం ఒక రఫ్లీ ఒక 10 క్వశ్చన్స్ దాకా రావచ్చు. అయినా సరే ప్రతి ఒక్క క్వశ్చన్ మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి భాగవతాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తే కానీ మనకి అర్థం కాదండి. సో స్కందం వైజ్ మీకు నోట్స్ అనేది ఇచ్చాను. ప్రతిరోజు కూడా ఒక 1 or 2 skandhas మాత్రమే క్లాసెస్ చెప్పాను. ఆ స్కందాలను మొత్తం కూడా మీరు మనం ఇచ్చిన పీడిఎఫ్ కానీ చదివితే ఖచ్చితంగా మీకు ఒక మంచి అవగాహన అనేది ఉంటుంది. సో ఎగ్జామ్కి బిఫోర్ మీకు భాగవతం సంబంధించి స్మార్ట్ నోట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో మన సబ్స్క్రైబర్స్ కానీ మన వాళ్ళ ఉండే స్పందన బట్టి, లేదంటే ఆ నోట్స్ అనేది చదువుకోండి. మన నోట్స్ అనేది కంప్లీట్గా మీకు మంచి మెటీరియల్ అనేది ఇచ్చి మంచి మ్యాటర్ గ్యాదర్ చేసి ఇచ్చాను. ఎగ్జామ్ పాయింట్ ఇచ్చానండి. సో అయితే మీరు ప్రిపేర్ అవ్వండి.
ఓకేనా? Thank you అండి. లేట్ అయింది కీ చెప్పడానికి, దాదాపు దగ్గర దగ్గర వారం అనేది పట్టింది. సో నాకు వర్క్స్ వల్ల, కొన్ని వర్క్స్ వల్ల నేను లైవ్కి రాలేకపోయాను. సో నిన్నటి రోజున చెప్దామంటే సిగ్నల్ ప్రాబ్లం వల్ల మనకు కొంచెం ఇబ్బంది ఏర్పడిందండి. సో దయచేసి అర్థం చేసుకోగలరు. సో ముందుగా మరొకసారి క్రైస్తవ సోదర సోదరిమణులకు మన ఛానల్ తరపున క్రిస్మస్ మహా శుభాకాంక్షలు అండి. అంటే యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు. ఓకేనండి. సో మళ్ళీ మరొక సబ్జెక్ట్ టాపిక్తో పరీక్ష అనేది మనం పెట్టుకుందాము. మళ్ళీ మరొక వీడియోతో మీకు మళ్ళీ లైవ్లోకి వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ నేను మీ Lakshmananda Beeda shining off. జై హింద్.